అమూల్యమైనటువంటి ఆ యొక్క కందార్థములైంది. ఈ కందార్థమునందుండబడినటువంటి భావము ఏమి చెప్పింది? జగత్తులో అనేక మంది గురువులు ఉన్నారు, అనేకమైనటువంటి మతములు ఉన్నవి. వారికి వచ్చినటువంటి విద్యను వారి శిష్యులకు ఉపదేశించుదురే కాని రాని దానిని మరెవరు ఉపదేశించలేరు కదా. అందుకనే ముందుకు ముందుగానే ఎవరైతే నిజమును గ్రహించారా, ఎవరైతే దగ్గరికి పోతే నా జన్మను శాశ్వత చేయగలరా అని ముందుకు ముందే ఆలోచించి అట్టి గురువులను ప్రాధేయపడి ఆ మహనీయునికి సేవ చేసి ధన్యత పొందవలెనని చెప్పారు. ఒక శిష్యుడు ఈ యొక్క ప్రపంచమునందుండబడినటువంటి ధనేషణ ధాన్యేషణ పుత్రేషణ అని కీర్తి త్రిగుణములకు లోనై ఈటి బాధలు పడలేక ఎట్లయితే ఈ బాధ తప్పించుకొనవలెనని గురువు దగ్గరికి పోయి మహాత్మా శరణు శరణు అని వేడినప్పుడు ఆ మహనీయుడు కీర్తి భయభ్రాంతుండైనటువంటి శిష్యుని దగ్గరకు తీసి హస్తమస్తక సంయోగము గావించి అతని సంశయంబులను నివృత్తి గావించి జన్మ పునర్జన్మ లేకుండా చేసినటువంటి వారే నిజ గురువు. లేదా ఎట్లయితే పునర్జన్మ రాకుండా చేస్తేనే గురువులు గాని పునరపి మరణం పునరపి జననం అని పుట్టేది చచ్చేది మామూలుగా వచ్చేటువంటి పద్ధతిలో నడిపించినటువంటి గురువులు గురువులు కానే కాదని చెప్పారు. ముందుకు ముందే అట్టి గురువును గురుడు నరుడను తలచినాదా గురుమంత్రము మరచియున్న గురుపుత్రుల నాదరణ యొనచ్చకుండిన గురువును విడనాడి రెండో గురుని చేరినాను సద్గురు బోధ నెరిగి దూరినాను నరునాకు తప్పదు నరకామి నిజామింకో గురుని చేరినాను సద్గురు బోధ నెరిగి దూరినాను. అటు గురువును చేరమని కందార్థమునందు చెప్పి ఇక మానవులు ఏమనుకుంటారో, గురువు దగ్గరికి పోతుంది, ఆ మహనీయుడు కూడా మనంతటి వాడే కదా, అతడు నరుడేనని సామాన్యుడని తనంతటి వాడు అని గ్రహించుకుంటాడు. ఎందుకని తల్లిదండ్రులు మాత్రము జన్మనిచ్చారే గాని జన్మ రహస్యమును తెలిపి జన్మను తీసేసేటువంటి పద్ధతి తల్లిదండ్రులకు కూడా లేదు. అది గురువు గారికి తప్ప ప్రపంచమునందు అన్యులకు మరెవరికి లేదు. అట్టి రహస్యమును తెలిపి ఇట్టి మోహభ్రాంతి ధనభ్రాంతి లేకుండా ఈ యొక్క మనఃభ్రాంతిని కూడా తీసినటువంటి మహాత్ములు గురుదేవులు సామాన్యుడని ఎంచినటువంటి వారికి ఇక జన్మగా నరకముగా ఏది ఏదియో ప్రాప్తి అట్లా తలంచకూడదు. నరుడని గురువుని భావించరాదు. పోయి వారి యొక్క వృత్తాంతమును ఆ అచల విద్య ఎందుండబడినటువంటి గూఢార్థ ధర్మ మర్మములను నెరింగినటువంటి శిష్యుడు అప్రమత్తుడై అమాయకుడై గురువు వల్ల గుర్తును గ్రహించి కూడా మరి ఒక గురువుని చేరినటువంటి దుర్మతాంధునికి జన్మ నరకమే గాని పునరపి జన్మం వస్తుందే గాని జన్మ విరక్తి కాదు అని ఈ కందార్థమునందు చెప్పింది. మా అగ్రజుడు ఏ ఇంకా సమయమైందని తడకు టైం కల చూస్తాడు. అందువలన మీ అందరి ఎదుట మరి ఒకసారి మరి అగ్రజునకు గౌరవించుతూ ఇంతటితో విరమించుకుంటున్నాను.
భాస్కరార్యులు అంటూ అంటూనే ఏదో కాలం ఏమో బాగానే గడిపేసినారు. ఇప్పుడు బోధానంద పోతనార్యులు ఉపన్యసిస్తారు.
కాక గురు దర్శనంతో అందరూ దర్శనాలు ఎన్నో దినాలు తప్పిపోయినట్టుగా ఈరోజు కలుసుకున్నామంటే ఇది గురుదినముగా భావించుకుంటున్నాను. తర్వాత ఈ సభారంగంలో ఉండేటువంటి సభా గౌరవ అధ్యక్షులు ఇంకా అన్నగారు, తర్వాత సహోదరులు అందరికీ నా వందనాలు అర్పిస్తూ టైం కొంచెం ఇచ్చినాడు, పెద్దగా చెప్పాలంటే చూడండి ఇది ఎంత బాగుంది. కానీ లేండి వాళ్ళ ఆదేశాలుగా అన్న ఆజ్ఞ పాటించాలి కదా, ఇది తమ్ముని ధర్మం కదా. అట్లే ధర్మరాజు అన్న ఆజ్ఞకు పాటించినటువంటి భీమసేనుడు ఏం చేస్తున్నాడంటే, అన్న ఆజ్ఞయము ద్రౌపది చీరలు వినిపిస్తుంటే నేను సహించలేను అని అని అంటే తమ్ముడా శాంతించు, ఉత్తమం చనుకోపస్య మధ్యమం అధమస్య అహోరత్వం అపిక్షే మరణాత్.
ఆ తుంపలు
ఆ కంపలు పడిపోయినాయి. ఆ కంపలు పడిపోయినాయి. ధర్మరాజు పాండవులు బాబులు అందరూ కూడా మళ్ళీ
మానవ ధర్మము సరి ఏ వారికి ఏ నాటి ఏ గతియో ఈ విధంగా ఏం జరుగుతుందో చెప్పలేం. ఇది అశాశ్వతమైన ధర్మం, రేపో మాపో ఎల్లుండో పోతుంది. కాబట్టి జగత్తులో మానవ ధర్మం దొరకదు. పుట్టిన మంచిది కాదు.